Hello everyone, this is Doctor Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే topic causes and risk factors. So ఏమేం కారణాల వల్ల మనకి fibroids వస్తాయి? మెయిన్ గా నాలుగు కారణాలు. ఒకటి జీన్ చేంజెస్, జీన్ లోపల అంటే మన సెల్స్ లోపల ఉండే జీన్స్ లో చేంజెస్ రావడం. సెకండ్ హార్మోన్స్. థర్డ్ వచ్చేసి ఈసీఎం అంటే ఎక్స్ట్రా సెల్యులర్ మ్యాట్రిక్స్ లోపల చేంజెస్ రావడం. Fourth growth factors. So ఇవన్నిటి గురించి ఒక్కొక్క వీడియో చేద్దాము. ఫస్ట్ అయితే ఎక్కువ కేసెస్ మనకి హార్మోనల్ ప్రాబ్లమ్స్ తో ఉన్నాయి కాబట్టి ఒక్కసారి హార్మోనల్ ప్రాబ్లమ్స్ ని ఇన్ డీటెయిల్ గా అర్థం చేసుకుందాం. హార్మోనల్ డిస్రప్షన్ కాజెస్ అంటే హార్మోన్స్ ఎక్కడ మనకి అప్ అండ్ డౌన్ అవుతాయి. ఫీమేల్లో మీకు తెలిసినట్లయితే మనకి కొన్ని హార్మోన్స్ ఉంటాయి. ఒకటి estrogen, progesterone, luteinizing hormone, follicular stimulating hormone, prolactin, ఇట్లాంటి హార్మోన్స్ అన్నీ ఉంటాయి. సో ఈ హార్మోన్స్ లో మేజర్ గా మనం ఈరోజు డిస్కస్ చేసుకునేది దేని వల్ల డిసీజ్ వస్తుంది అని అంటే ఈస్ట్రోజన్ అనే హార్మోన్ ఎక్కువ అవ్వడం వల్ల estrogen dominance అని అంటారు. ఇలాంటి estrogen dominance వల్ల పీసీఓడి వచ్చే ఛాన్స్ ఉంది, అలాగే fibroids వచ్చే ఛాన్స్ ఉంది, ఎండోమెట్రియోసిస్ వచ్చే ఛాన్స్ ఉంది, ఎడినోమయోసిస్ వచ్చే ఛాన్స్ కూడా, అంటే ఎండోమెట్రియోసిస్ అండ్ ఎడినోమయోసిస్ కన్నా ఎక్కువ fibroids అండ్ పీసీఓడి వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. సో ఈ ఈస్ట్రోజన్ లో కూడా రెండు రకాలు ఉంటాయి, estradiol E one and E two అని ఉంటాయి. అంత డెప్త్ లోకి మనం ఈరోజు వెళ్ళట్లేదు, బట్ జస్ట్ క్లారిటీగా చెప్పాలి అని అంటే ఈస్ట్రోజన్ హార్మోన్ ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఎప్పుడు అవుతాయి? ఇలా ఎక్కువైనప్పుడే మనకి డిసీజ్ వస్తుంది. సో ఎప్పుడు ఎక్కువ అవుతుంది? ఒకటి ప్రొజెస్ట్రాన్ అనేది పడిపోయినప్పుడు. ఎప్పుడు ప్రొజెస్ట్రాన్ అనేది పడిపోతుంది? మెయిన్ గా ఫీమేల్ బాడీలో ఎలాంటి పాథలాజికల్ లేనప్పుడు ఫిజియలాజికల్ గా ప్రొజెస్ట్రాన్ అనేది పెరిమెనోపాజల్ స్టేజ్ లో పడిపోతుందండి. అంటే నలభై నలభై రెండు నుంచి యాభై వరకు, అంటే కొంతమందికి ఫిఫ్టీ ఫైవ్ కి మెనోపాజ్ అటైన్ అవుతారు, కొంతమంది ఫార్టీ ఫైవ్ కి మెనోపాజ్ అటైన్ అవుతారు. సో మెనోపాజ్ కన్నా ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ ముందు నుంచి, లేదంటే ఒక టూ త్రీ ఇయర్స్ ముందు నుంచి, డిపెండ్స్ అపాన్ the individual, మనకి ప్రొజెస్ట్రాన్ ఇది అనేది మెల్లగా పడిపోతూ ఉంటుంది. అందుకనే మెనోపాజ్ దగ్గరకు వచ్చేటప్పటికి చాలా మందికి మెన్స్ట్రువల్ ఇర్రెగ్యులారిటీస్ అనేవి చాలా పెరిగిపోతూ ఉంటాయి. సో ఇట్లాంటి స్టేజెస్ లో ప్రొజెస్ట్రాన్ పడిపోయినా, లేదు స్ట్రెస్ ఉంది, స్ట్రెస్ కి ఈస్ట్రోజన్ ఎక్కువ అవ్వడానికి ప్రొజెస్ట్రాన్ పడిపోవడానికి కారణాలు ఏంటి? స్ట్రెస్ ఉందనుకోండి, మనకి కార్టిజోల్ అనే హార్మోన్ ఎక్కువ పెరుగుతుందండి. ఓకేనా? ఇది దీని గురించి మనకి ఇన్స్టాగ్రామ్ ఫీడ్ లో కూడా చాలా you know videos ఉన్నాయి, యూట్యూబ్ లో చాలా వీడియోస్ ఉన్నాయి. కార్టిజాల్ అనేది పెరుగుతుంది. ఇది పెరగడం వల్ల ఇన్సులిన్ రెసిస్టెన్స్ స్టార్ట్ అవుతుంది. అంటే diabetes starting stage insulin resistance అనేది స్టార్ట్ అవుతుంది. ఇట్లా కార్టిజాల్ ఎక్కువ పెరిగిపోవడం వల్ల, ఇన్సులిన్ రెసిస్టెన్స్ డెవలప్ అవ్వడం వల్ల ప్రొజెస్ట్రాన్ పడిపోయి ఈస్ట్రోజన్ అనేది పెరుగుతుందండి. ఓకేనా? సో ఇది ఒక లింక్ అన్నమాట. ఇలాంటి కండిషన్స్ లో మనకి ఈస్ట్రోజన్ ఎక్కువై ప్రొజెస్ట్రాన్ పడిపోయినప్పుడు కూడా మనకి fibroids వచ్చే ఛాన్స్ ఉంటుంది. గట్ డిస్బయోసిస్ అంటే పొట్టలో ఉన్న బ్యాక్టీరియా వల్ల కూడా మనకి ఈస్ట్రోజన్ ఎక్కువ అవ్వచ్చు. ఎలాగా?
గుర్తుపెట్టుకోండి, ఈస్ట్రోజన్ అనేది ఒక హార్మోన్. దాన్ని మెటబలైజేషన్ చేయడం అంటే దాన్ని విరగ్గొట్టడం, దాని క్యారెక్టరిస్టిక్స్ అన్నిటిని, అంటే దానికి ఒక సైకిల్ ఉంటుంది కదండి, ఆ సైకిల్ దాన్ని డిస్పోజ్ ఆఫ్ చేయడం కూడా ఒక పార్ట్ అన్నమాట. వన్స్ డిస్పోజ్ ఆఫ్ ఎలా చేయాలి అని అంటే లివర్ లో అవుతుంది, ఇంకా గట్ బ్యాక్టీరియా వల్ల అవుతుంది. సో గట్ సరిగ్గా లేనప్పుడు, బ్యాడ్ బ్యాక్టీరియా ఉంది, సరిగ్గా ఫుడ్ లేదు, ఐబిఎస్ సిమ్టమ్స్ ఉన్నాయి స్ట్రెస్ వల్ల, లేదు అని అంటే సరిగ్గా డెవలప్ అవ్వట్లేదు, గ్యాస్ట్రైటిస్ ఉంది, ఇంటెస్టైనల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎక్కువగా మనం ప్రోటాన్ పంప్ ఇన్హిబిటర్స్ అంటే ప్యాంటోప్రజోల్, ఇస్మోప్రజోల్, ఎక్కువగా యాంటీబయాటిక్స్ వాడేసాం, ఇట్లాంటి వాటి వల్ల మంచి బ్యాక్టీరియా చనిపోవడం వల్ల ఈస్ట్రోజన్ అనేది సరిగ్గా మెటబలైజ్ అవ్వక ఎక్కువ అయిపోతుంది. ఇది ఒక condition. Excess body fat. So లావుగా ఉన్న వాళ్ళలో ఈస్ట్రోజన్ ఎక్కువ ఉంటుందా అంటే అవునండి. లావుగా ఉన్న వాళ్ళలో రెండు రకాలు ఉంటారండి, ఒకటి హెల్దీ, ఇంకొకటి అన్హెల్దీ. హెల్దీ అంటే ఏంటి, అన్హెల్దీ అంటే ఏంటి? కొంతమంది జెనెటికల్ గా హెల్దీ ఫుడ్ తింటూ మనకి మంచిగా మజిల్ ఉంటుంది, వాళ్ళకి ఫ్యాట్ ఉండదు, వాళ్ళు కొంచెం హెఫ్టీ ఉంటారు. బట్ అది లావు కింద కన్సిడర్ చేయకూడదు. ఎప్పుడు లావు అని అనుకోవాలి, మనకి లూజ్ బాడీ ఫ్యాట్ ఉన్నప్పుడు, పొట్ట దగ్గర ఫ్యాట్ ఉంది, బాడీ ఓవరాల్ గా వాళ్ళు హెల్దీగా లేదు అంటే పొట్ట చుట్టూ కొవ్వు పెరిగిపోయింది, థైస్ చుట్టూ కొవ్వు పెరిగిపోయింది, బాడీలో ఫ్యాట్ పర్సంటేజ్ ఎక్కువ ఉంది compare to muscle percentage. So fat percentage అంటే ఎప్పుడు ఎక్కువ ఉందని తెలుస్తుంది మనకి, లిపిడ్ ప్రొఫైల్ చేయించుకుంటాం. అక్కడ మనకి విఎల్డిఎల్ అండ్ ఎల్డిఎల్ ఇంక్రీజ్ అవుతూ అంటే low density lipoproteins, very low density lipoproteins అనేవి పెరిగిపోయి, ట్రైగ్లిజరైడ్స్ పెరిగిపోయి, కొలెస్ట్రాల్ పెరిగిపోయి, హెచ్డిఎల్ అంటే హై డెన్సిటీ లైపోప్రోటీన్స్ పడిపోతే ఇలాంటి కండిషన్ లో మనకు బాడీ ఫ్యాట్ ఉన్నట్టు. ఈ బాడీ ఫ్యాట్ కి మరి ఈస్ట్రోజన్ కి ఏం సంబంధం? గుర్తుపెట్టుకోండి, ఫ్యాట్ లో కూడా ఈస్ట్రోజన్ ప్రొడక్షన్ అవుతుంది. సో ఎక్కువ ఫ్యాట్ ఉంటే ఎక్కువ ఈస్ట్రోజన్ ప్రొడక్షన్ అవుతుంది, ఎక్కువ ఈస్ట్రోజన్ ప్రొడక్షన్ అవుతే పీసీఓడి కానీ fibroids కానీ వచ్చే ఛాన్స్ ఉంటుంది. నెక్స్ట్ లివర్ డిస్ఫంక్షన్ చెప్పాను కదండి, ఈస్ట్రోజన్ అనేది సైకిల్ ఉంటుంది, మెటబలైజేషన్ సైకిల్. దాంట్లో లివర్ లో ప్రాబ్లం ఉన్నా కూడా ఈస్ట్రోజన్ మెటబలైజ్ అవ్వదు, దానివల్ల ఈస్ట్రోజన్ ప్రిడామినెన్స్ అనేది అవుతుంది. కొంతమందికి ఓవ్యులేషన్ అనేది అవ్వదు, ఓవ్యులేషన్ అవ్వలేని వాళ్ళకు కూడా ఈస్ట్రోజన్ ప్రిడామినెన్స్ అనేది కనిపిస్తూ ఉంటుంది. మెడికేషన్స్, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మనం విచ్చలవిడిగా రకరకాల మెడికేషన్స్ వాడేస్తూ ఉంటాం, ఎస్పెషల్లీ హార్మోనల్ పిల్స్. కొంతమంది యంగ్ ఏజ్ లోనే ఓరల్ కాంట్రసెప్టివ్స్ వాడేస్తూ ఉంటారు. సో ఇట్లాంటి వాళ్ళల్లో ఎక్కువ శాతం ట్వంటీ ఇయర్స్ కన్నా ముందు లేదంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కన్నా ముందు మీరు ఓరల్ కాంట్రసెప్టివ్స్ ఎక్కువగా వాడుతున్నారు, హార్మోనల్ పిల్స్ ఎక్కువగా వాడేస్తున్నారు, దానికంటూ ఒక ప్రొసీజర్ ని ఫాలో అవ్వకుండా, ఒక డాక్టర్ ని కన్సల్ట్ అవ్వకుండా ఓరల్ కాంట్రసెప్టివ్స్ వాడేస్తుంటే ఇలాంటి వాళ్ళల్లో ఒక టెన్ ఇయర్స్ లో ఖచ్చితంగా fibroids డెవలప్ అయిపోతాయండి. కొంతమందికి టెన్ ఇయర్స్ పట్టొచ్చు, కొంతమందికి టూ ఇయర్స్ లో డెవలప్ అవ్వచ్చు, కొంతమందికి వన్ ఇయర్ లో డెవలప్ అవ్వచ్చు. ఆ బాడీ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో మెడికేషన్ వాడేటప్పుడు కూడా ఎస్పెషల్లీ హార్మోనల్, అది కూడా సింథటిక్ హార్మోనల్ పిల్స్ వాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు ఒకవేళ కనుక ఏదైనా సమస్యతో ఈ సింథటిక్ పిల్స్ వాడుతున్నా లేదంటే ఓరల్ కాంట్రసెప్టివ్స్ వాడుతున్నా కూడా అది ఎంతవరకు దాని సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి, ఎలా మన బాడీ హ్యాండిల్ చేస్తుంది అనేది కూడా ఒకసారి క్లారిటీగా మీరు అర్థం చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి డయట్. డైట్ వల్ల ప్రాబ్లం అవుతుందా? ఎస్, డైట్ వల్ల చాలా ప్రాబ్లం అవుతుంది. కొంతమంది చికెన్ తినడం ఇష్టపడరు, ఉత్తి మటనే తింటారు, లేదంటే ఎక్కువ కన్జంప్షన్ ఆఫ్ బీఫ్ కానీ, లేదు అంటే ఎక్కువ కన్జంప్షన్ ఆఫ్ పోర్క్ కానీ, లేదు అంటే ఇప్పుడు బేకన్ ఇట్లాంటివన్నీ మనం బ్రేక్ఫాస్ట్ లో యూఎస్ఏ స్టైల్ లాగా తినడం స్టార్ట్ చేసాం. అంటే మీరు యూఎస్ఏ లోను కూడా ఉండొచ్చు, బేకన్ ఎక్కువ తింటుండొచ్చు. సో పోర్క్ కానీ బీఫ్ కానీ, లేదు అని అంటే మటన్ కానీ ల్యాంబ్ కానీ ఎక్కువగా రెడ్ మీట్ తింటున్నారు అని అంటే మీకు ఫైబ్రాయిడ్ వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. మీరు ఒకవేళ వీగన్ లో అది కూడా ప్లాంట్ ప్రోటీనే తీసుకుంటున్నారు అని అంటే దాంట్లో ఒకవేళ మీరు సోయా are Sai products ఎక్కువగా తీసుకుంటుంటే దాంట్లో కూడా ఫైటో ఈస్ట్రోజన్స్ ఉండే ఛాన్స్ ఉంటుంది. మీరు స్ట్రెస్ లో ఉంటే గనక, లేదంటే ఏదైనా సర్కమ్స్టాన్స్ లో మీరు ఎక్కువగా ఇవి కన్జ్యూమ్ చేయడం వల్ల రెడ్ మీట్ కానీ ఈ సాయ్ ప్రొడక్ట్స్ వల్ల కానీ మనకి ఈస్ట్రోజన్ కంటెంట్ డామినెంట్ అయ్యే ఛాన్స్ ఉంది, అంటే హై ఈస్ట్రోజన్ లెవెల్ పెరిగే ఛాన్స్ ఉంటుంది. సో ఖచ్చితంగా ఇలాంటి ఫుడ్స్ కనుక మీరు కన్జ్యూమ్ చేస్తూ అండర్ స్ట్రెస్ ఉంటే మాత్రం red meat and soy products ని ఖచ్చితంగా తగ్గించేసేయండి. సో డైట్ వల్ల కూడా కొంతమందిలో ఫైబ్రాయిడ్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇవన్నీ కూడా ఫైబ్రాయిడ్ వచ్చే ఛాన్సెస్ అంటే ఈస్ట్రోజన్ పెరిగేదానికి ఛాన్సెస్ అన్నమాట. మీరు కనుక ఫైబ్రాయిడ్ తో సఫర్ అవుతూ ఉంటే, లేదంటే ఎలాంటి ఫీమేల్ రిప్రొడక్టివ్ ప్రాబ్లమ్స్ అయినా సఫర్ అవుతూ ఉంటే, లేకపోతే ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నట్టు హార్మోనల్ చేంజెస్ అంటే నీరసంగా ఉండడం, జుట్టు ఊడిపోవడం, రోజంతా నిద్ర పట్టడం, అంటే రోజంతా నిద్రగా ఉండడం, నైట్ నిద్ర పట్టకపోవడము, యాక్నే రావడము, వెయిట్ గెయిన్ అయిపోవడము, ఒళ్ళంతా నీరు పట్టడం, ఇట్లాంటి కండిషన్స్ తో కనుక మీరు సఫర్ అవుతూ ఉంటే ఫిడికస్ హోమియోపతి ఒక్కసారి ట్రై చేయండి. ఇక్కడ మనకి online consultation and offline consultation రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఆఫ్లైన్ కన్సల్టేషన్ ఒకవేళ మీరు దగ్గరలో ఉంటే మాత్రం వచ్చి ఆఫ్లైన్ కన్సల్టేషన్ తీసుకోవచ్చు. అలా కాకుండా మీరు నియరెస్ట్ బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర లేకపోతే ఆన్లైన్ లో మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. ఆడియో కన్సల్టేషన్ అవైలబిలిటీ ఉంది అండ్ వీడియో కన్సల్టేషన్ అవైలబిలిటీ అనేది ఉంది. వన్స్ కన్సల్టేషన్ అయ్యాక మాకేమైనా ఇన్వెస్టిగేషన్స్ కావాలంటే మీకు తెలియజేస్తాము. మీ దగ్గర ఆల్రెడీ ఉన్న ఇన్వెస్టిగేషన్స్ ఏమైనా ఉంటే కూడా మాకు షేర్ చేయొచ్చు. వన్స్ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్కి మీకు మెడిసిన్ అనేది డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది, కొరియర్ ద్వారా పంపించడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే three to four business days time పడుతుందండి. యూఎస్ఏలో ఉంటే three to five business days time పడుతుంది. అక్రాస్ the globe ఎక్కడున్నా four to eight business days అనేది టైం పడుతుంది. మీరు కనుక మాతో కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ చూపించిన నెంబర్ ద్వారా కాల్ కానీ WhatsApp కానీ మెసేజ్ కానీ మాకు చేయండి. ఇంకా ఫిడికస్ గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే ఇచ్చిన website W W W dot Fidicus dot కామ్ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక ఫీమేల్ ప్రాబ్లమ్స్ సఫర్ అవుతూ ఉంటే fibroids కానివ్వండి, ఎండోమెట్రోసిస్ కానివ్వండి, ఎడినోమయోసిస్ కానివ్వండి, సిస్ట్లు కానివ్వండి, పీసీఓడిస్ కానివ్వండి, లేదు అని అంటే హార్మోనల్ ఫ్లక్చుయేషన్ స్టార్ట్ అయ్యాయి అంటే జుట్టు ఊడిపోతుంది, వెయిట్ గెయిన్ అయిపోతున్నాను, పొట్ట చుట్టూ మనకి ఫ్యాట్ వచ్చేసింది, రోజంతా నిద్రగా ఉంటుంది, నైట్ ఏమో నిద్ర పట్టట్లేదు, హెయిర్ ఫాల్ అయిపోతుంది, యాక్నే అయిపోతుంది, కలర్ తగ్గిపోతున్నా, ఇట్లాంటి హార్మోనల్ చేంజెస్ స్టార్టింగ్ స్టేజెస్ లో కూడా హోమియోపతిక్ మెడికేషన్స్ తీసుకోవడం వల్ల మీకు మంచి రిజల్ట్ ఉంటుంది అండ్ ప్రోగ్నోసిస్ కూడా గుడ్ అవుతుంది, అంటే మంచి ప్రోగ్నోసిస్ కి మనం వెళ్ళొచ్చు. సో ఇట్లాంటి కండిషన్స్ ఉంటే మాత్రం మీరు కనుక క్యూర్ కోసం వెతుకుతుంటే Fidicus homeopathy is the answer అండి. ఎందుకు ఫిడికస్ ని చూస్ చేసుకోవాలి? ఎందుకంటే Fidicus stands for highest chance of health. ఇక్కడ మనం త్రీ ప్రిన్సిపల్స్ షూర్గా పాటిస్తాం. ఒకటి, అసలు వీడియో చేయడానికి కారణమే ఎక్కువ ఫైబ్రాయిడ్ కేసెస్ మనకి మంచి సక్సెస్ రేట్ రావడం, సో గుడ్ సక్సెస్ రేట్ ఒకటి. సెకండ్, ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, అంటే ఒక గ్రే ఏరియా లేకుండా పేషెంట్కి డాక్టర్కి మధ్యలో మంచిగా మీకు ప్రోగ్నోసిస్ అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం, ఏ ఆప్షన్ బెటర్ అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. Third, personal care. మీకుండే డౌట్స్ మీకుండే డౌట్స్ని మేము ఎంత శ్రద్ధగా తీసుకుంటున్నామంటే దాని గురించి మనం వీడియోస్ కూడా చేసి రిలీజ్ చేస్తున్నాం. సో మీకుండే ప్రతి డౌట్ని మనం క్లియర్ చేయడం జరుగుతుంది. సో పర్సనల్ కేర్ కూడా ఫిడికస్లో చాలా బాగుంటుంది. మీరు కనుక క్యూర్ కోసం వెతుకుతూ ఉంటుంటే Fidicus Homeopathy is the answer. Thank you.
Fidicus Homeopathy.